అరే ఒక ఇల్లుకి ఐదు వేలు అడుగుతున్నారు, తీసుకున్నారు కూడా, లోకల్లో తీసుకున్నారు.
లోకల్లో
నామినేషన్స్ ఫారాలు నింపేస్తాం అంటే ఇది ఎలక్షన్ కమిషన్ వీళ్ళు ఇంట్లోనే ఉన్నట్లా ఫీల్ అవుతున్నారు. విలేజ్లో తిట్టి తిట్టిపోతారు ఆడవాళ్ళంతా, ఒళ్ళి ఒళ్ళిపోతారు, ఇస్తానే ఇవ్వకపోని అంటారు. నాలుగు వందలు కూడా అమ్ముతున్నారు, బ్లాక్లో అమ్ముతున్నారు. లోకల్లో ఉన్న వాళ్ళు మాత్రం మొత్తం సర్వనాశనం చేసిండ్రు. ఆయనకి ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది పరిస్థితి ఏముంది అనేది. పరంగానే ఇస్తున్నారు.
పార్టీ పరంగా.
ఎవరికి టీఆర్ఎస్ అనుకో ఒక్కని కూడా ఇవ్వలే.
ఆ.
ఇల్లు లేనివాడు గుడిసె ఉందని కూడా ఇవ్వలే. నీకు ఇల్లు ఇస్తాం, మా పార్టీకి ఓటేయలే, రేపు లోకల్ బాడీ సర్పంచ్కి, ఎంపీటీ, జడ్పీటీస్ మాకే వేయాలని వార్నింగ్. ఇప్పుడు మన టైం ఇప్పుడు ఐదేళ్ళ వరకు ఉంది, ఐదేళ్ళ వరకు సంపాదించుకోండి మీరు కరడపతి.
నమస్తే. ప్రస్తుతం అయితే మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా హస్నాబాద్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో స్థానికంగా కొడంగల్ నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టి నేటికి ఆ యొక్క ఆరు గ్యారెంటీల అమలు ఏ విధంగా జరుగుతున్నది, ఏంటిది అని చెప్పేసి, అదేవిధంగా ముఖ్యంగా ప్రస్తుతం వర్షాకాలం కావడంతో యూరియాకి సంబంధించి రైతులు రోడ్లపైకి వచ్చి సో లైన్లో చెప్పులు కావచ్చు, మనుషులు కావచ్చు, సో విపరీతమైన ఇబ్బందికర పరిస్థితులు అయితే నెలకొన్నాయి. సో వీటన్నిటి గురించి మనతో చర్చించడానికి సో మనతో ఈ ఆరు గ్యారెంటీల గురించి కొడంగల్ వ్యాప్తంగా కావచ్చు, స్థానికంగా హస్నాబాద్లో ఎటువంటి రాజకీయ పరిణామాలు కొనసాగుతున్నాయి, అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా అతి సమీపంలో ఉన్నాయి, వీటన్నిటి గురించి మనతో మాట్లాడడానికి సో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా Z P vice chairman so Mudigal Krishnaiah గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే వీటన్నిటి గురించి ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉన్నారు అన్న?
నమస్తే, బాగున్నాను.
సో ఏదైతే ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే పద్దెనిమిది నెలలు అవుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. సో ముఖ్యంగా ఎట్లా ఉన్నాయి ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి అయితే వచ్చారు. వచ్చిన తర్వాత వాటి యొక్క అమలు ఏదైతే చెప్పిర్రో చేతలకు అంటే మాటలకు చేతలకు పొంతన ఉందా లేదా?
లేదు సార్, ఇప్పుడు ఏంటంటే ఆయన ఫస్ట్ ఏమన్నాడు, మేము గెలిచి సీటు మీద కూర్చున్నందడివే మొత్తం ఏవైతే ఉన్నాయో మాఫీ, రుణమాఫీ ఏదైతే ఉంది తెచ్చుకోండి మీరు ఇమీడియట్ నెల లోపల మొత్తం మాఫ్ చేస్తున్నాడు. ఎవరు కూడా దాదాపు నేను అనుకుంటా ఫిఫ్టీ పర్సెంట్ కూడా మాఫీ కాలేదు. టోటల్గా అంటే మాకు ఒక నాలుగైదు ఖాతాలు ఉన్నాయి కూడా, ఎక్కడ కూడా మా సొంతంకే మాఫీ కాలేదు. మాకంటే టీఆర్ఎస్ వాళ్ళు అనేది కాదు, కాంగ్రెస్ వాళ్ళు కూడా మాఫీ కాలేదు. దాంతో పాటు ఆయన ఏంటంటే ఇంకో గ్యారంటీ ఏంటంటే మహిళలకు ఏంటంటే రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు. ఇంతవరకు ఒక్కరు కూడా ఇవ్వలేదు రెండు వేల ఆరు గ్యారంటీలు అది కూడా స్కీమే. దాని తర్వాత ఏంటంటే పింఛన్స్ పింఛన్స్ నేను గెలవందడివే ఫస్ట్ సంతకం పెడతా నాలుగు వేలు వస్తాయని అన్నాడు. నాలుగు వేలు కూడా రాలేదు ఈ రోజు వరకు, ఒక్క రూపాయి రాలేదు. ఈయనే పోస్ట్ ఆఫీస్ మా బిల్డింగ్లో ఓ తిట్టి తిట్టిపోతారు ఆడవాళ్ళంతా, ఒళ్ళి ఒళ్ళిపోతారు, ఇస్తానే ఇవ్వకపోని అంటారు.
అవును. అవును.
దాంతో పాటు ఇప్పుడు ఇంకొకటి ఏంది సమస్య అంటే పిల్లలకు ఉద్యోగాలు లేని వాళ్ళకి ఐదు వేలు ఏదో గ్యారంటీ చెప్పిండు కదా, జాబ్ క్యాలెండర్ ఇస్తాను, అది కూడా ఇవ్వలే.
జాబ్ క్యాలెండర్ అన్నారు.
ఏంది ఒక ఆడలను బస్సులో ఎక్కించి చికెలు పట్టుకొని కొట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చిండ్రు. కాకపోతే ఆయన ఇచ్చే ఆరు గ్యారంటీలో ఏ గ్యారంటీ కూడా కరెక్ట్ లేదు. ఎందు గురించి మాట ఇచ్చి ఇప్పుడైతే గద్దె మీద కూర్చున్నారో దాన్ని నెరవేర్చాలి. మొన్న ఏంది రెండు టర్ములు ఇవి రైతు బంధు క్యాన్సల్ చేసుకుంటూ అవి వీటిని ఇయర్ రెండు రెండు టర్ములు ఇవ్వకుండా మొన్న ఎలక్షన్స్ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఈ ఒక్క టర్మ్ వేసిండు. అవి కూడా ఏంటంటే ఇస్తాడా లేదా అని జనాలకు అది అనుమానమే. కానీ కొద్దిమందికి ఏంటంటే తెలిసిన వాళ్ళకి ఎలక్షన్ ఉంది ఇస్తాడనే ఆలోచనతోనూ చేసిండ్రు. ఈరోజు యూరియా పరిస్థితి చూడండి, దాదాపు కేసీఆర్ ప్రభుత్వంలో తొమ్మిది సంవత్సరాల ఐదు నెలల వరకు కూడా ఎక్కడ కూడా యూరియానే కానీ ఏ డిఏపిది కూడా ఎక్కడ కూడా, మేము కూడా రైతే, మేము కూడా పెద్ద రైతే, కానీ కాకపోతే ఏం జరుగుతుంది, ఏ పోతాం తీసుకొస్తామనే ఆలోచన ఉంది. ఇప్పుడు యూరియా కావాలంటే ఫస్ట్ ఫోన్ చేయాలి దుకాణం పనికి, అయ్యా వచ్చిందా అక్కో. ఇప్పుడు ఏంది రెండు వందల అరవై రూపాయలకు ఒక బస్తా యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి వచ్చేది.
అవును.
ఇప్పుడు మూడు వందలు అమ్ముతున్నారు, నాలుగు వందలు కూడా అమ్ముతున్నారు, బ్లాక్లో అమ్ముతున్నారు. ఇప్పుడు రైతులకు ఏం చేస్తున్నారు వాళ్ళు, ఒక యూరియా సంచి ఒకటి పనికి మళ్ళీ మందు ఏదైనా తీసుకొచ్చి ఏం చేస్తుంది, దానికి అటాచ్ చేసి ఈ యూరియా కావాలంటే ఇది తీసుకోవాలి అని రైతులను అట్లా మభ్యపెట్టి ఇస్తున్నారు, ఆ లింకు పెడుతున్నారు.
లింక్ పెడుతున్నారు.
ఇంకొకటి ఇంకా ఏదైతే స్కీమ్స్ అయితే ఆరు గ్యారెంటీలు మెయిన్ కానీ అటువంటి గ్యారెంటీలు చాలా ఉన్నాయి, ఏ గ్యారెంటీ కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు మేము లోకల్ kodangal kodangal ఇప్పుడు ఎట్లా అయిపోయింది ఎరుకుందా kodangal అంటే మన ప్రస్తుతం ఇప్పుడు ఏంది ఈ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ ఉన్నాయి. లోకల్ బాడీస్ ఎలక్షన్స్లు ఇప్పుడే ఏమంటున్నారంటే నామినేషన్స్ ఫారాలు నింపేస్తాం అంటే ఇది ఎలక్షన్ కమిషనర్ వీళ్ళు ఇంట్లోనే ఉన్నట్లా ఫీల్ అవుతున్నారు విలేజ్లో. టోటల్గా ఏంటంటే గబ్బు లేపుతున్నారు. ఆయన ఎక్కడున్నాడేమో రేవంత్ రెడ్డి గురించి, కానీ ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు మాత్రం మొత్తం సర్వనాశనం చేసిండ్రు. ఆయనకి ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది పరిస్థితి ఏముంది అనేది తెలుస్తుంది.
సో ముఖ్యంగా యూరియా కొరత అంటున్నారు. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది కదా.
సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ కూడా దాని మీద అద్మాషి ఉండాలి కదా. ఇప్పుడు మొన్న నాగర్కర్నూలులో చూసినాం, రోడ్డు మీద అమ్ముకుంటున్నారు, నాలుగు వందల రూపాయలకు ఒక బస్తా రోడ్డు మీద అమ్ముతున్నారు.
అది
ఎట్లా ఇప్పుడు ఉన్నోళ్ళు కరెక్ట్గా దాన్ని అబ్జర్వేషన్ చేయలే కదా. దానికి సంబంధించిన మంత్రి ఉన్నాడు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన ఇవన్నిటి గురించి ఆలోచన చేయాలి కదా.
అవును.
బ్లాక్ లిస్ట్లో ఆయన కరెక్ట్గా అబ్జర్వేషన్, ఆఫీసర్స్ కరెక్ట్గా ఉంటే, కలెక్టర్లు కరెక్ట్గా ఉంటే ప్రైవేట్లో నాలుగు వందలు రోడ్డు మీద అమ్మింది. అది నేను టీవీలో చూసిన, టీవీ నైన్లో చూసి రోడ్డు మీద నాలుగు వందల రూపాయలకు సంచి అది బయట పడందాడు ఎవరో రైతులంతా లొల్లి లొల్లి పెట్టందాడు పోయి ఏదో చేసి సీజ్ చేసి అది చేసి మళ్ళా రైతులకు ఇచ్చిందని అంటున్నారు. అంటే ఇది అడ్మి ఆయన చేసే పనులకు అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా లేదని నా భావన.
ఇప్పుడు టోటల్గా ఏదైతే స్కీమ్స్ ఉన్నాయి, స్కీమ్స్ ఇండ్లు ఉన్నాయి, ఇండ్లలో కూడా ఫ్రాడ్ జరుగుతుంది. ఇక మనం చెప్తే ఏమైపోతా అంటే యాంటీ పార్టీ ఉన్నారు కాబట్టి ఇల్లు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నారు అంటున్నారు.
కావాలని.
విలేజ్లో ఉంటాం కాబట్టి చాలా అవకతవకలు నడుస్తున్నాయి, దాని మీద అబ్జర్వేషన్ చేయాలి.
సో ముఖ్యంగా మీరు అంటారు ఇందిరమ్మ ఇళ్ళ గురించి. సో వీటిలో ముఖ్యంగా మొదటి విడతలో మీ ఊళ్ళో దాదాపు నలభై యాభై ఇండ్లు వచ్చినాయి అంటారు.
నలభై ఆరు ఇండ్లు వచ్చినాయి.
ఆ, వచ్చినాయి. సో వాటికి సంబంధించి ఎట్లా పార్టీల పరంగా ఇస్తున్నారా, పార్టీలకు అతీతంగా?
పార్టీ పరంగానే ఇస్తుంది, ఎవరికి టీఆర్ఎస్ అనుకో ఒక్కని కూడా ఇవ్వలే, ఇల్లు లేనోడు గుడిసె ఉన్నోని కూడా ఇవ్వలే.
పార్టీ పరంగా. ఆ.
ఖాళీ కాంగ్రెస్ వాళ్ళు ఆ సెక్రటరీలు ఊరికైనా నామినల్ కానీ రాసుకపోయిండు, కానీ కాంగ్రెస్ కార్యకర్త ఎవరైతే వాళ్ళు లిస్ట్ ఇచ్చిండ్రో ఆ లిస్టే శాంక్షన్ వచ్చింది, వేరే లిస్టు రాలే.
సో ఓన్లీ పార్టీని మాత్రమే చూస్తారు.
పార్టీనే చూస్తున్నారు కానీ పార్టీ ఇప్పుడు ఈరోజు ఆయన ముఖ్యమంత్రి కొడంగల్కు కొడంగల్ నుండి ముఖ్యమంత్రి అయింది, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. అందరినీ కలుపుకోపోయే ఆలోచన వాళ్ళ కార్యకర్తలకు చెప్పాలి. పార్టీ పరంగా ఉంటే ఒక గ్రూప్ని వాళ్ళే తయారు చేసినట్లే కదా.
అవు.
ఇప్పుడు వాళ్ళు పార్టీ పరంగా ఇచ్చిండ్రు అన్నప్పుడు రానోడైతే ఇతర పార్టీకి ఆసరా ఉంటాడు కదా, అంటే వాళ్ళకి మైనసే కదా.
అవు.
ఆ మైనస్ ఎందుకు గమనిస్తలేరు వాళ్ళు? ఇప్పుడు ఫస్ట్ పూరా లేని వాళ్ళ గురించి ఆలోచన చేయాలి కదా, పార్టీ పరంగా ఆలోచన చేస్తే ఎట్లా? అది కూడా ఏంది, నీకు ఇల్లు ఇస్తాం మా పార్టీకి ఓటేయాలి, రేపు లోకల్ బాడీ సర్పంచ్కి ఎంపీటీ జడ్పీటీస్ మాకు వేయాలని వార్నింగ్. ఇక ఇంకా కొన్ని చెప్పని ఉన్నాయి కానీ ఎందుకు చెప్పు నేను చెప్పను. కానీ
మరి ఇప్పుడు చెప్తేనే కదా బయటికి వచ్చేటి వాస్తవాలు ఏందన్నా జనాలకు కూడా తెలవాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు కొద్దిమంది వచ్చి నాకు కూడా చెప్తుంటారు ఏమంటే, అరే ఒక ఇల్లుకి ఐదు వేలు అడుగుతున్నారు, తీసుకున్నారు కూడా లోకల్లో తీసుకున్నారు.
ఉమ్. లోకల్లో.
అంటే ఆయన పాపం తెలుసో లేదో ఆయన గురించి మనం ఎందుకు కానీ ఇట్లా నడుస్తున్నాయి కొన్ని.
ఉమ్. ఉమ్.
అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ లేకన్నా లేక వాళ్ళకి టోటల్గా స్వేచ్ఛ ఇచ్చిండా ఏమన్నా చేసుకోండి అని. ఇప్పుడు మన టైం ఇప్పుడు ఐదేళ్ళ వరకు ఉంది, ఐదేళ్ళ వరకు సంపాదించుకోండి మీరు కరోడ్పతులు కాండి అని ఈయన చెప్పిండేమో నాకు తెలియదు, కానీ అది కరెక్ట్ కాదు.
ఉమ్.
ఇది ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగానే ఉండాలి. పార్టీ పరంగా ఇప్పుడు మేము కూడా చేసినాము, అప్పుడు అందరికీ పింఛన్లు ఇచ్చినాము. నేను వైస్ చైర్మన్ ఉన్నప్పుడు మా భార్య మండల ప్రెసిడెంట్ ఉండి అందరికీ విలేజ్లో పార్టీ గీటీ యాజు లేదు. ఇంకా మనకు నచ్చడానికి తొలిత ఇచ్చేసినాం, మీకు ఎందుకు రా బాబు నెత్తినొప్పి లేకుండా, అరే నీ నీకేం కావాలి పింఛను చలో శాంక్షన్ చేసుకొచ్చి ఇచ్చినాం, అతీతంగానే చేసినాం.
పార్టీలకు అతీతంగా చేసి. ఉమ్.
అట్లానే ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అప్పుడు అంటే మేము కాంగ్రెస్లో ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇండ్లు వద్దనగా ఇండ్లు ఇచ్చినాం ఒక్కొక్కరికి, అన్నీ కరెక్ట్గా చేసినాం.
ఉమ్.
కానీ ఇప్పుడు ఏమైపోతుందంటే అది రాజకీయమే వాళ్ళు నేర్పుతున్నారు మాకు.
ఉమ్.
ఇప్పుడు అంటే మేము ఇంతవరకు ఆ రాజకీయం చేయలేదు, కానీ వాళ్ళు మనకు నేర్పుతున్నారు అంతే కదా.
ఇది కుట్రపూరితమైన.
ఇప్పుడు యా ఇప్పుడు పార్టీలకు అతీతంగా అంటే ఒక నలుగురు నేసుకొని తిరిగినంత మాత్రాన ఓట్లు పడాయి.
<laughs> ఉమ్. అవు.
పబ్లిక్ సేవ చేస్తే ఓట్లు వేస్తారు, నువ్వు ఇంట్లో కూర్చొని కూడా వేస్తారు, ఎక్కడ వెళ్ళకుండా కూడా ఇంట్లో కూర్చొని నామినేషన్ గెలుస్తారు. ఎందుకోసం గెలుస్తారు? చాలా మంది మానుభావులు ఉన్నారు అట్లా, కొద్దిమంది జైల్లో ఉండి కూడా గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఎందుకోసం?
ఉమ్.
వాళ్ళ మంచితనం, వాళ్ళు చేసే పని.
సో ముఖ్యంగా రుణమాఫీ గురించి రెండు లక్షల రుణమాఫీ ఎక్కడ ఏ ఊర్లో వంద శాతం జరిగితే సో మేము రాజకీయ రాజీనామా చేస్తామని చెప్పేసి కూడా కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి అనేక మంది చెప్పారు.
ఎక్కడ ఎక్కడ నేను
వాస్తవంగా అది క్షేత్రస్థాయిలో జరిగిందా జరగలేదా?
జరగలేదు, హండ్రెడ్ పర్సెంట్ జరగలేదు.
సో మీరు కూడా ఒక రైతు కాబట్టి.
నేను కూడా ఒక రైతుని, మాకు కూడా లోన్లు ఉన్నాయి. కానీ ఎవ్వరు కూడా మాకంటే నా కొడుకులకు ఉన్నాయి, నా భార్యకు ఉన్నాయి, అందరికి ఉన్నాయి.
ఉమ్.
కానీ ఎవ్వరు కూడా ఒక ఇప్పుడు ఇంటికి ఒకటైనా ఆయన ఒకటైనా కావాలి కదా, ఒక్కరు కూడా ఒక రూపాయి కూడా క్యాన్సల్ కాలే, అది మాఫీ కాలే.
అవును. ఎవరు? ఉమ్. అంటే కావాలని మీరు బీఆర్ఎస్ నాయకులని
ఎక్కడ ఆహా అట్లా కాదు, కాంగ్రెస్ వాళ్ళు కూడా రాలే. మా ఫ్రెండ్స్ మేము ఎన్నేళ్ళు కాంగ్రెస్లో ఉన్నాం కదా, మేము మళ్ళీ రావాలి కదా, చాలా మా ఫ్రెండ్స్ ఉన్నారు, రావాలి.
అవు. అవు. ఎవరు
రాలే, వాళ్ళకు కూడా రాలే. మీరు ఇంటర్వ్యూ చేసి ఉంటారు కదా, వాళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు చెప్పింటారు కదా, రాలేదని చెప్తారు కదా.
అవు.
మళ్ళా
సో ముఖ్యంగా ఏదైతే పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ పాలన చూసారు, కొత్తగా పద్దెనిమిది నెలల పాలన, ఈ రెండు సంవత్సరాల పాలన పట్ల ఎట్లా అనిపిస్తుంది వ్యత్యాసం?
వ్యత్యాసం అంటే ఎట్లా ఉంది, కేసీఆర్ అందరినీ ఒకటే రూట్లో చూసిండు ఆయన.
అవు.
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు ఆయన, ఎవ్వరు కూడా ఈ ఆ పార్టీ ఈ పార్టీ మంచోడు చెడ్డోడు అని ఇవ్వలే. దాని తర్వాత షాదీ ముబారక్ అయినా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి అయినా ఇచ్చిండు, అటువంటి ఎన్నో స్కీమ్స్, రైతు బంధు అయినా. ఈరోజు రైతు బంధు అందరికీ ఎందుకోసం వస్తుంది, అన్ని పార్టీలకి ఎందుకోసం వస్తుంది? ఆయన పెట్టిన సిస్టంతోనే వస్తుంది.
అవు.
ఆయన ఎవరిని కూడా విభజించి పాలించలేదు, ఇప్పుడు విభజించి పాలిస్తున్నారు. ఇప్పుడు గ్రామాల్లో ఏంటంటే కులంలో కులం ఇప్పుడు మావుతుంది, ముద్రాలే ముద్రాలే కొట్లాట పెట్టాలి, లాభ పొందాలని చూస్తున్నారు. అది ఆల్రెడీ ఎప్పుడో మేము చెప్పినాం. అంటే ఇప్పుడు ఒకటి ఏం జరుగుతుందా, ఒకటి చేపల సంఘం సొసైటీ ఉంది, ఉత్త వెస్ట్ ముప్పై నలభై లక్షల చేపలు చంపిరి, పట్టనీయకుండా పోలీసు వాళ్ళ ఆసరా తీసుకొని పోలీసు వాళ్ళని తెచ్చి పట్టనీయలేదు.
ఉమ్.
మీకు తెలియదు దాని గురించి, పేపర్లో రా రా రాయమంటే సరిగ్గా రాలే. ఒక రోజు వచ్చింది అది.
ఉమ్.
నేను చెప్పిన ఎవరికైతే నేనే దాని పర్సెంట్, మీకు ఎవరికి పాలు కావాలంటే కూడా వచ్చి తీసుకోండి, మీరు అందరు కూడా తీసుకోండి అని చెప్పినాం. కాకుండా పోయి ప్రశాంత్ ఇంట్లో మీటింగ్ పెట్టి ఆడ ఏం చేసే సంఘం ఉంది, మన సంఘంలో మీటింగ్ పెట్టుకోండి బాబు, ఈడ మీటింగ్ పెట్టుకొని ఏదైనా చేసుకోండి అని చెప్పినాం, తీసుకోండి అని చెప్పినాం. అట్లా కాకుండా పోలీసు వాళ్ళని తీసుకొచ్చి లారీలు వస్తే పోలీసు వాళ్ళని తెచ్చి చేపలు ఏడిపించింది. గత పోయిన సంవత్సరం కూడా లీజ్ అమౌంట్ అన్నీ కరెక్ట్ ఉండగా కూడా చేపలు పట్టనీయలే పోలీసు వాళ్ళు పెట్టి మొత్తం చచ్చిపోయా. ముప్పై నలభై లారీలు మాలు చచ్చిపోయింది. ఏడేళ్ల నుండి ఎనిమిదేళ్ల నుండి చేపలు పట్టలేకుంటుంది, మొత్తం చచ్చిపోయా.
ఉమ్. ఎవరికి లాభం లేకుండా.
ఎవ్వరికి లాభం, వాళ్ళకన్నా లాభం మాకన్నా లాభం కాదు, ఎవ్వరికి లేకుండా.
అంటే ఇది ఒక ఎందుకని ఇట్లా చేయాల్సి వచ్చింది?
అంటే ఎందుకోసం అంటే ముద్రాలంతా ఒకటేనండి. ఎక్కువ దాదాపు ఎనిమిది వందల చిల్లర ఓటర్స్ ముద్రాలు ఇక్కడ హస్నాబాద్లో.
ఉమ్. అవు. అవు.
వాళ్ళని విభజించాలి, విభజించి పాలించాలి అనేది ఏమవుతుంది?
వాళ్ళ మధ్యలో వాళ్ళ గొడవలు పెట్టాలని
గొడవలు పెట్టిండ్రు, ఆల్రెడీ పెట్టిండ్రు, నడుస్తుంది. మేమే కొద్దిగా సామరస్యంతో పోతున్నాం. అట్లే నడవని ఎన్ని రోజులు నడుస్తుంది నడుస్తుంది, మంచి దినాలు వస్తాయి కదా, అంతే కదా.
న్యూట్రల్గా ఉన్నారంటారు.
ప్రశాంతంగా మేము మా పని మేము చేసుకుని మా దాంట్లో మేము ఉన్నాం. ఒక్కరోజు కూడా పేపర్ కూడా ఎక్కలే, అంత చచ్చిపోతే కూడా ఎక నేను ఎక్కనీయలేదు, భయపడతారు కదా, రాయాలంటే భయపడతారు.
ఉమ్. ఎక్కడ అదే.
ఇంకొకటి ఏడి ఒక లెటర్ ఇచ్చిండు, ఏమని లెటర్ ఇచ్చిండు అంటే నా దగ్గర సెల్ల ఉంది, ఈ సొసైటీకి హక్కు వేరే వాళ్ళకి ఎవరికి హక్కు లేదు, పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని ఎస్ఐకి లెటర్ రాసిండు ఆయన. ఎస్ఐ లెటరే తీసుకోలే.
హ్మ్.
అంతకు మొదలు సిఐకి రాసినప్పుడు కూడా ఆయన తీసుకోలే. పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇది చేస్తుండ్రు అన్నట్లు రాజకీయాలు చేస్తున్నారు కావాలని.
వాంటే వాంటెడ్లీ కావాలని.
రేపు రా రేపు లోకల్ బాడీస్లో కూడా పోలీసు వాళ్ళని పెట్టి మేము నామినేషన్ ఏంటంటే ఎట్లేరు ప్రజాస్వామ్యం, ఎలక్షన్ కమిషన్ ఎందుకుంది?
అంటే మీ వరకు అంటే డైరెక్ట్గానా లేక ఇండైరెక్ట్గానా ఎట్లా వచ్చింది? మేము నామినేషన్ వెయ్యనెయ్యము, నామినేషన్ పత్రాలను చించేస్తామని.
మా కార్యకర్తలతోన మా కార్యకర్తల ముంగట అన్నారు.
అంటే ఇప్పుడే బెదిరింపులు మొదలైనయా?
ఇప్పుడే బెదిరిపుతున్నారు వాళ్ళు, బెదిరిస్తున్నారు.
హ్మ్.
ఏదంటే మాకు రేవంత్ రెడ్డి ఉన్నాడు, అందరికీ ముఖ్యమంత్రి బై కొడంగల్కి వెళ్ళి గెలిచిండు, వేసినోనికి ముఖ్యమంత్రి, ఏనోనికి ముఖ్యమంత్రి, మళ్ళా రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మాకు కూడా ముఖ్యమంత్రి, మేము కాదంటలేం కదా.
అదే. రాష్ట్రానికే ముఖ్యమంత్రి అన్నట్టు. అవు.
అన్నప్పుడు ఎట్లయితే ఇది కరెక్ట్ కాదు, వాళ్ళు కరెక్ట్గా అబ్జర్వ్ ఇది వాళ్ళు ఇప్పుడు ఏమవుతుంది అంటే అయిపోయింది, మేమే ఇరవై ముప్పై ఏళ్ళ దగ్గర మేమే ముఖ్యమంత్రులం అనే ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళ కార్యకర్తలు.
సో రాబోయే రోజుల్లో కృష్ణయ్య గారు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో వారి యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు?
హండ్రెడ్ పర్సెంట్ పార్టీ టికెట్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ జడ్పీటీసీగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
బరిలో ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ పార్టీ టికెట్ ఇస్తే.
హ్మ్. పార్టీ పవర్ లేదు అని ఏమన్నా?
అట్లా ఏం లేదు, పార్టీ పవర్ ఉండని లేవని గెలవని ఓడని అది భగవంతుని నిర్ణయం కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ కాంటెస్ట్ చేయడానికి రెడీ ఉన్నాం.
హ్మ్. ఏమన్నా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లలో ఒక మంచి ఆఫర్ ఏమన్నా కృష్ణయ్య గారికి వస్తే ఏమన్నా అవతలకి?
లే అట్లా ఏం లేదు, అట్లా ఏం అనుకోలేదు, అట్లా ఆఫర్ కూడా రాదు. ఇట ఈ ఎట్లా ఉంది ఎరుకుందా ఈడ నేను అనుకుంటా కొడంగల్ కాన్స్టిట్యున్సీలో హస్నాబాద్ ఒకటి దాంట్లో
ఆ! ఆ! ఇదే మేజర్ పాలిటిక్సా? ఆ!
Major part.
So ఎందుకు మంచిగా ఒక మండల వ్యాప్తంగా ఒక మంచి పేరున్న నాయకుడు, సో పిలువరంటే మీరు ఎట్లా అనుకుంటున్నారు?
అది మనం ఎట్లా చెప్తాం, పిలుస్తారని ఎట్లా అనుకుంటాం, పిలువరని ఎట్లా అనుకుంటాం అని వాళ్ళ ఆలోచన ఎట్లా ఉండదు తెలియదు కదా మనకు.
ఆ! సో వస్తే పార్టీకి ఇంకొంచెం బెనిఫిట్ అవుతుంది కదా అన్నట్టు. సో ఒకవేళ వస్తే
చూద్దాం వచ్చినప్పుడు, ఇప్పుడే ఆలోచన చేద్దాం.
ఆలోచన చేద్దామంటారు. సో ఫైనల్గా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో జెడ్పీటీసీ అవకాశం వస్తే నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు.
పార్టీ పరంగా వస్తే ఇలావన్నీ సిద్ధంగా ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్ సిద్ధంగా ఉన్నాం.
సో ఏదైతే సో పట్నం నరేందర్ రెడ్డి గారు కావచ్చు, స్థానికంగా కార్యకర్తలకు కావచ్చు, మీకు కావచ్చు, ఏదైనా సమస్య వస్తే ఏదైనా చెప్పుకోవడానికి అందుబాటులో ఉంటారా?
చెప్తే వింటాడు ఆయన, ఏం చేస్తాడు పాపం, ఇప్పుడు ఆయన పరిస్థితే బాగాలేదు,
ఆ!
ఆయననే జల్లబెట్రి అదే చేసిండు.
ఫైట్ చేసి మన సర్జికాన్పేటలో అవి ఇవి చిన్న చిన్న ఇన్సిడెంట్లు.
కానీ చెప్పినాము మొన్నటి విషయం కూడా, కేటీఆర్ని కలుగుతామని అన్నాడు.
హ్మ్.
సరేలే అని దాని తర్వాత ఆయన ఫారెన్ పోయిండు కదా, ఇక అట్లా నేను చేసినాం.
అవు.
కానీ వాస్తవంగా ఏంటంటే ఇక్కడ ఉన్న ముద్రాలకు అందరికీ టోటల్గా ఇప్పుడు వాళ్ళు ఎన్నుకున్నా నా ఎన్నుకున్నా మేము అంతా అన్నదమ్ములమే కదా, మేమంతా ఒకటే కాస్టు కాబట్టి మాకు తప్పదు కదా.
అవు. అవు. అవు.
ఇప్పుడు మాకైతే తప్పదు కదా, వాళ్ళు రాజకీయం కోసం వాడుకుంటున్నారు, కానీ మేమైతే కాస్ట్ పరంగా అయితే మేమంతా ఒకటే కదా.
అంటే ఈ పావులు లేక వాడుకొని వదిలేస్తారంటారు.
అంతే, ఎలక్షన్ అయినాక వాళ్ళని ఎవడు పట్టించుకోడు, ఎలక్షన్ కోసమే.
అవును. సో గతంలో మీరు స్థానికంగా సో సర్పంచ్గా కావచ్చు, ఎంపీటీసీగా, ఎంపీపీగా ఇట్లా సో ఉన్నప్పుడు ఆ, సో స్థానికంగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసారు?
జెడ్పీటీసీగా మేము ఏవి కూడా కాదనకుండా హస్నాబాద్లో ఫస్ట్ పింఛన్స్ చేసినాము, ఇండ్లు చేసినాము, సీసీ రోడ్లు ఎక్కడ గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేసినాము, లైట్లు వేయించినాము.
ఉమ్.
ఇప్పుడు సాయంత్రం చూడండి ఇక్కడ లైట్లు లేవు. ఇక్కడ నేను మొన్న చౌరస్తాలో ఎక్కడ లైట్లు లేవు, ఉన్న లైట్లు కూడా అటు బల్బులు వేసే దిక్కు లేదు.
చౌరస్తాలో.
మొన్న సెక్రటరీ గారిని అడిగిన, ఏమ్మా ఊరిని మబ్బు చేసి అక్కడ ఎక్కడనో గ్రామ పంచాయతీ కాడ వేసుకుని ఇక్కడ ఊరు బయటికి ఇడిచిపెడతా అంటే బడ్జెట్ లేదు సార్ నేనేం లేదు అంటుంది.
ఉమ్.
సొంతమేపి అన్న అన్న నేను సొంతమేపి అంటే వేసి వేసిన పైసలు వస్తలేవు సార్ అంటే సెక్రటరీ.
సో మరి ఎలక్షన్ జరగ కూడా పదహారు పదిహేను నెలలు అవుతున్నాయి. సో ఫండింగ్ లేదు.
<laughs> వా ఇప్పుడు వాళ్ళకు ఉంటే పెద్ద విలేజ్ సార్ ఇది.
ఆ,
దీంట్లో ఏంటంటే ట్యాక్సులు గిన్న బాగా వస్తాయి, ఏ ప్రాబ్లం లేకుంటుంది.
ఆ,
ఇది మంచి విలేజ్. ఇంకోటి గ్రాడ్యుయేట్స్ చాలా ఉన్నారు, చదువుకునే విద్యార్థులు చాలా ఉన్నారు, ఆర్మీలు చాలా ఉన్నారు, అంతా అవగాహన ఉన్నోళ్ళు ఉన్నారు. విలేజ్ అంతా అన్నడి విలేజ్ కాదు, ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు, అందరు బాగానే ఉన్నారు, అట్లా ఏం లేకుంటుంది.
ఆ, మంచి ఎడ్యుకేటెడ్.
అందరు ట్యాక్సులు కూడా బిఫోర్ ఇస్తారు.
మరి స్థానికంగా కాంగ్రెస్ నాయకులు చూసుకుంటుంటారు కదా ప్రతిదీ, ఏ ఏ సమస్య వచ్చినా ఎమ్మెల్యే ఉన్నాడు మండలి బయట చెప్పుకుంటూ ఉంటారు కదా, మరి సమస్యల విషయంలో ముందరికి రారా?
ఏమి ఏది చూడరు వాళ్ళు. వాళ్ళు ఏ సమస్య విషయంలో వాళ్ళు అస్సలు రారు. ఏమొచ్చినా హలో పోలీస్ స్టేషన్ అయిపోయా, జా పోలీస్ స్టేషన్కే.
ఆ,
ఏమున్నా ఇక్కడ పోలీసు వాళ్ళే శాసిస్తున్నారు హస్నాబాద్ని. చేపల కాడికి వెళ్ళి చూస్తే ఈ ఆలుమొగడు కొట్లాటల కాడికి వెళ్ళి భూముల తగాదల కాడికి వెళ్ళి టోటల్గా పోలీసు వాళ్ళే శాసిస్తున్నారు హస్నాబాద్లో.
ఉమ్, ఉమ్.
ఊ అంటే పోలీసు వాళ్ళు, ఊ అంటే పోలీసు వాళ్ళు.
అంటే స్థానికంగా
ఇప్పుడు ఒక ఇష్యూ నడుస్తుంది, ఒకరు పెద్ద మనిషిగా కూర్చోబెట్టి ఒక సంఘం ఉంది, సంఘంలో కూర్చోబెట్టి మీకు ఏం ప్రాబ్లమ్స్ అని అడగొచ్చు కదా, అందరినీ కాంప్రమైజ్ చేయొచ్చు.
ఓ.
సరే మా తప్పున్నా మా తప్పు, వాళ్ళ తప్పున్నా మేము ఆల్రెడీ ప్రెస్లో కూడా ఇచ్చినాం, ఎవరు బేబైతే మెంబర్షిప్ కావచ్చు అంటే మళ్ళీ ఎందుకు దాంట్లో రాజకీయం, వాళ్ళందరూ ఒకటే అనుకో ఈ కొడుకు మళ్ళీ ఇబ్బంది అవుతుందని విభజించి పాలించాలని ఆలోచనతోనే చేస్తున్నారు, లేకుంటే అంతే.
సో మరి ఈ కుట్రలన్నింటినీ సో స్థానికంగా ఉన్న లీడర్లు పసిగట్టలేకపోతారంటారా సామాన్య జనాలన్నీ?
సామాన్య జనాలు హండ్రెడ్ పర్సెంట్ అంటున్నారు, చెప్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు ఎక్కువ ఇది ఎలక్షన్ గురించి అంటున్నారు. చాలా మంది చదువుకున్న విద్యార్థులే కానీ మంచి వాళ్ళు జాబ్ చేసే వాళ్ళు కూడా అంటున్నారు, ఎలక్షన్ కోసం వీళ్ళు వాడుకుంటున్నారు, ఇట్లా కొట్లాటలు పెడుతున్నారు, కులంకి కులంలో చిచ్చు పెడుతున్నారు అంటే ఎలక్షన్ కోసం వాడుకోవాలనే ఉద్దేశంతోనే పెడుతున్నారు, లేకుంటే కాదు.
ఉమ్.
ఎలక్షన్ కోసం, ఎలక్షన్ అయినాక ఎవరిని ఎవడు అడగడు అని అంటున్నారు.
సో కుల రాజకీయాలు చేస్తున్నారు.
కుల రాజకీయాలే చేస్తున్నారు ప్రతి దాంట్లో.
సో ముఖ్యంగా కులం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి అది అమలు చేసి ఎలక్షన్లకు పోతామని చెప్పేసి ఇంతకుముందు చెప్పారు.
అవును.
సో ఇప్పుడు పార్టీ పరంగా ఇస్తామని చెప్పేసి ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇది పైకి తీసుకొస్తున్నారు.
ఇప్పుడు సార్ ఒకటి ఏంటంటే మనకు అఫీషియల్గా ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ వస్తుందో ఆ రిజర్వేషన్ ఓకే, అది కన్ఫర్మ్ రిజర్వేషన్. ఇది పార్టీ పరంగా ఇస్తా అంటే ఎట్లా ఇస్తాడు? ఆయన నచ్చింత ఇస్తాడు, నచ్చంత ఇయ్యడు.
యా.
ఇప్పుడు హస్నాబాద్ జర్నల్ ఉంది. ఇప్పుడు ఇంకొకటి ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే చట్టం తయారైందో ఆ ఆ దాని ప్రకారంగా రెండు సంవత్సరాలు అని అప్పుడు చట్టం చేసిండు.
రిజర్వేషన్ పది సంవత్సరాలు రిజర్వేషన్.
పది సంవత్సరాలు, ఒక సంవత్సరం ఒక టర్మ్ అయిపోయింది, ఇంకో టర్మ్ సేమ్ రిజర్వేషన్స్ ఇస్తాడా? మళ్ళా ఏమైనా చేంజ్ చేయాలంటే మళ్ళీ సెంటర్ కదా చేంజ్ చేయాలి, అవుతుంది అది. ఇప్పుడు ఎట్లా ఇస్తావు?
కాదు కాదు.
ఇక్కడ జర్నల్ ఉంది, ఆ హస్నాబాద్లో బీసీకి ఎట్లా ఇస్తావు?
బీసీకి ఇవ్వచ్చు, సరే జనరల్ ఉంది అని. ఇంకో తన ఎస్సీ ఎస్సీ ఉన్నత బీసీ ఎట్లా ఇస్తావు, ఇవన్నీ రాదు కదా. ఏదో చెప్పాలి, నమ్మేసి మోసం చేయాలని ఉద్దేశంతోనే చేస్తున్నారు.
సో జనాలని నమ్మించి మోసం చేశారంటారు. ఓకే. సో ఇది సో ఏదైతే కృష్ణయ్య గారి మాటల్లో సో ఏదైతే నియోజకవర్గంగా వ్యాప్తంగా కావచ్చు, ఏదైతే మండల వ్యాప్తంగా సో ఏదైతే యూరియా కొరత ఉన్న విషయం వాస్తవమే. సో గత పదేళ్లలో ఎక్కడ రైతులకి ఏ సమస్య రాకుండా చూసుకుంటే సో ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలలను యూరియా కోసం రైతులైతే అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. సో ఈ సమస్య త్వరలోనే పూర్తి చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే సో అనేక మంది కాంగ్రెస్ నాయకులు సో ఏదైతే ప్రజాస్వామ్య పాలనకు విరుద్ధంగా సో లోకల్ బాడీ ఎలక్షన్స్ అతి సమీపంలో ఉన్నాయి కాబట్టి సో అనేక బెదిరింపులు, ఇబ్బందికర పరిస్థితులను క్రియేట్ చేసే ఆలోచనలో కూడా ఉన్నారని చెప్పేసి వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో ఆరు గ్యారెంటీలకు సంబంధించి కూడా ఒక గ్యారెంటీ కూడా ఇంతవరకు పూర్తిగా వందకు వంద శాతం అమలయ్యే పరిస్థితులు అయితే లేవని చెప్పేసి వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. Thank you.
Okay.